మళ్ళీ మొండి చెయ్యి. సెమీ కండక్టర్ ప్లాంట్ల ఏర్పాట్లోనూ తెలంగాణపై కేంద్రం వివక్షనంట. రాష్ట్ర సర్కార్ ఎప్పటి నుంచో విజ్ఞప్తి చేస్తున్నా పట్టించుకోని కేంద్రం ఏపీలో మాత్రం ప్లాంట్ ఏర్పాటుకు ఆమోదమంట. మెట్రో విషయంలోనూ అదే తీరు, ఫేజ్ టూపై కొర్రీలు. ఇప్పటికే ఏపీ, ఇప్పుడు లక్నో మెట్రో ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ అంట. పంజాబ్, ఒడిశా, ఏపీలోనూ సెమీ కండక్టర్ యూనిట్లంట. నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్ల ప్రాజెక్టులకు కేంద్ర కేబినెట్ ఆమోదమంట. లక్నో మెట్రో ఫేజ్ వన్ బికి గ్రీన్ సిగ్నల్, ఐదు వేల ఎనిమిది వందల ఒక కోట్ల అంచనానంట, అంచనా వ్యయంతో నిర్మాణం. అరుణాచల్లో హైడ్రో పవర్ ప్రాజెక్టు అంచనా వ్యయం ఎనిమిది వేల నూట నలభై ఆరు కోట్లంట, కేంద్ర సాయం ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లంట. చూడండి, ప్రతి విషయంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ మీద సవతి ప్రేమ చూపిస్తున్నది, మొండి చేయి చూపిస్తున్నది. మెట్రో ఇయ్యమంటే ఇవ్వరు, మూసీ నది రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్కు నిధులు ఇవ్వమంటే ఇయ్యరు, ఫోర్త్ సిటీకి నిధులు ఇవ్వమంటే ఇయ్యరు. మరి ఇక్కడ ఎనిమిది మంది తెలంగాణ నుంచి బీజేపీ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి ఎందుకు మీరు నిలదీస్తలేరు? బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు సొమ్మొక్కరిది సోకొక్కరిది అన్నట్లు తెలంగాణ ప్రజలు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి ట్యాక్స్ కడితే ఎందుకు రిటర్న్ వస్తలేవు? మీరెందుకు పట్టించుకోవట్లేదు? అరే క్యాబినెట్లో ఉంటున్నారు, ఏ మరి మీరు ఎందుకున్నట్లు? క్యాబినెట్ మీటింగ్కి పోయి వాళ్ళు పెట్టే ఛాయా, సమోసా, బిస్కెట్లు తిని వస్తే మరి మీ వల్ల ఏం ఉపయోగం దేశానికి చెప్పండి? ప్రతి దాంట్లో చవితి తల్లి ప్రేమనేనా? ఇక తెలంగాణ రాష్ట్రాన్ని మేము ఉద్ధరిస్తాం, ఇక బీజేపీతోనే అభివృద్ధి అని చెప్తారు కదా, మరి ఎందుకు చేస్తలేరు? తెలంగాణ రాష్ట్రం ముందు మీరు ద్రోహులుగా నిలబడతారు, మీరు గుర్తుపెట్టుకోండి. దేంట్లో కూడా ప్రతి దాంట్లో అన్యాయం జరుగుతుంటే మీరు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఎక్కడెక్కడైతే బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉంటే వేల కోట్ల రూపాయలు నిధులు ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కు నిధులు ఇస్తున్నారు, పంజాబ్కు నిధులు ఇస్తున్నారు, ఉత్తరప్రదేశ్కు నిధులు ఇస్తున్నారు, గోవాకు నిధులు ఇస్తున్నారు, గుజరాత్కు నిధులు ఇస్తున్నారు. మరి తెలంగాణ ఏం పాపం చేసింది? చూడండి, ఈ పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ వివిధ రాష్ట్రాలకు ఇచ్చి మనకు మాత్రం మొండి చేయి చూపుతున్నారు. చెప్తారు మీరు ఇట్లనే, మీరు ఇటువంటి ఓవర్ యాక్షన్ చేస్తే త్వరలో ఎన్నికలు ఉన్నాయి. తెలంగాణ ప్రజలు కూడా ఒక ఏం చేయాలో వాళ్ళకి తెలుసు, మీ వైఖరి ఏ రకంగా ఉన్నదో కూడా మాకు తెలుసు. పిక్చర్ అభి బాకీ హై.